జై మనారాయణ నేను ఐకాన్ ఆస్ట్రేలియా గట్టుపల్లి సురేష్ బాబు ఈ రోజు మన టాపిక్ ఏంటంటే గనక శత్రు భయం అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు శత్రువులు అనేటువంటి వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా మీకు ఒక విషయం చెప్పనా మనకి నవగ్రహాలని ఉంటాయి నవగ్రహాలంటే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు వీటి యొక్క స్థల మార్పిడి వెళ్ళడం వలన వీటి యొక్క స్థలం చెందడం వలన చలనం అవి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంటుంది అలానే వీటన్నిటికన్నా కూడా నవగ్రహాలు మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు చైతన్యాన్ని ఇస్తూ ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు ఏదైనా పరిహారాలు చేసుకున్నా యగ్ని యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి పితృదోషాలున్నా కాలసర్ప దోషం నాగదోషం దోషాలు ఉంటే కూడా ఏదన్నా దానికి సంబంధించినటువంటి పూజలు యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే ఎక్కడైనా స్నానాలు చేస్తే తర్పణ వదిలితే పోతాయి ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మార్గాలు చాలా ఉన్నాయి చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది ఈ మానవ గ్రహం ఏం చేస్తుంటే మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది శత్రువులు అనమాట మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓడ్చుకోలేరు మనకేదైనా జాబ్ వచ్చినా ఫైనాన్షియల్ సెటిల్ అయినా త్వరగా పెళ్ళైనా జీవితం బాగున్నా నలుగులు వచ్చి మనం పొగిన్నా సన్మానం చేసినా ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు ఇంట్లోనే పుడతారు అది ఎవరైనా ఉండొచ్చు అనేది అనేకమైన ఉండొచ్చు కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండడం వలన వారికి ఏ దశ అంతర్దశ నడవటం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడుతారు వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారడం శత్రువు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసుడు రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానంలో ఉండడం వలన ఏ దశ ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు వారిని మిత్రుడిగా మార్చుకోనికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారం ఉన్నాయేమని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూకునిస్తాయి ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి అది ఒకసారి పరిశీలన చేద్దాం ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి ఈ మిథున రాశి చూడటానికి చాకచక్యంగాను చాలా సరదాగాను చాలా అట్రాక్టివ్ గాను అందరం ఆకట్టుకునే తత్వంతోను అందులో సెన్సిటివ్ తత్వంతో జలతత్వంతో ఉండేటువంటి రాశి మిథున రాశి ఈ మిథున రాశి వారికి ఇంకా ఎక్కువ శత్రులు ఉంటారు ఎందుకంటే కనపడిన శత్రులు ఎప్పటికీ కూడా మిథున రాశి వారి మీదకి వీళ్ళని వీళ్ళని ఏదో విధంగా మనం ఒళ్ళోకి లాక్కుంటే మన జీవితంలో ఎదగొచ్చు కదా ఇది శత్రుత్వం వీరు ఎదగడం ఇష్టం తత్వం శత్రుత్వం ఇంట్లో వాళ్ళు కూడా శత్రులు అవుతారు మిదున రాశి వారికి ఎందుకంటే వీరికి మామూలుగా మామూలుగా వీరికి ఏంటంటే జాలి గుణము ఆలోచించేసేది తెలివితేటలు ఎలా బ్రతకాలో తెలిసినటువంటి వాళ్ళలో ఒకళ్ళుగా ఉండేటువంటి వారు రాశి వారు వీరికి ఉన్నటువంటి ఆలోచనలు అమ్మ ఈ అమ్మ మన ఇంట్లో ఉంటే బాగుండు కదా ఈ అబ్బాయి మనతో పాటు ఉంటే బాగుండు కదా అని చెప్పేసి అని చాలా మంది కూడా వీరి మీదకి కన్నేస్తారు వీరు చూడటానికి కూడా చాలా అట్రాక్ట్ ఉంటారు కాబట్టి వీరి మీద కన్నేసి వీళ్ళని లాక్కుంటే మన జీవితం బాగుపడది కదా అనే విధంగా ఉండేటువంటి రాసుల్లో ఒకటి మిథున రాశి కాబట్టి మిథున రాశి వారికి చంద్రుడితో రాహు గాని చంద్రుడితో కుజుడు గాని అంటే మిథున రాశిలో గోచార ప్రకారంగా పుట్టినప్పుడు మిథున్ రాశి చంద్రుడు ఉన్నప్పుడు చంద్రుడితో పాటు కుజుడు కాని రాహువు గాని కేతువు కాని బుధుడు కాని ఉన్నట్టయితే కనుక మీకు ఇంట్లోనే శ్రులు ఉన్నట్టే మీ నాన్నగారు తరపున మీ అమ్మగారు తరపునం మ్యానత్తం కాళ్ళు ఇల్లు గోడిచిన వాళ్ళు బాగుమద్దులో ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు బంధువులు కొత్త బంధువులు అందరూ పుట్టుకొచ్చేసి మిదున్ రాశి వాళ్ళ మీద పడిస్తూ ఉంటారు అనమాట ఇక వీళ్ళకున్నటువంటి టాలెంట్ అవకాశం అదృష్టం అన్ని లాగేస్తూ ఉంటారు అలానే వీరికి బుధుని ఒక మహద్దశ కేతు ఒక అంతర్దశ అలానే రాహు ఒక దశాబ్దశ నడిచేటప్పుడు శత్రువులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు ఇంకా వీరి మీద ఆకునే దానికి ఇప్పినాలిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చాతబడి బాగలముఖి భానుమతి ఇలాగ స్పిరిట్ లాంటివి ఎన్నో రకాల విద్యలు తెలిసిన వాళ్ళు చేయించిన వాళ్ళు వీళ్ళు ఎదగకూడదని చేయించడం తత్వం ఉంటుంది ఎందుకంటే మిథున రాశి చాలా శ్రీగా వీరు జలతత్వం కాబట్టి ఉండడానికి కూడా చాలా గుణంతోనో ప్రేమ అనురాగం ఆప్యాయత అన్నిటితో పాటు కలిసి ఉంటారు ఒకసారి దగ్గరంటే మాత్రం దూరం వీళ్ళు అవ్వాల్సింది కానీ మిదున్ వారు ఇవన్నీ కూడా ఆలోచించుకొని మిధున్ రాశువులు అక్కడ ఉన్న చాలా ఇంట్లో అనుకుని చెప్పేసి అని ఈ చుట్టాలు బంగు బంధువులు వచ్చే వచ్చేవాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళ కొలీగ్స్ వీళ్ళందరూ కూడా మిథునాశలు పడి వారి అటాక్షన్ పడేసి అందరూ వీళ్ళకి బాగు మంచిగా ఉంటున్నారు వీళ్ళు మనం చెప్పారు ఉంటే మన జీవితం బాగుపడిద్ది కదా అని చెప్పేసి అని అనుకునే వాళ్ళకి మిథున్ రాసులో మనం చెప్పినట్టు దశాంత నడిచే వారికి అయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క శత్రుభయం అనేది ఉంటుంది ఈ శత్రుభయం పోగొట్టుకోవాలి దీంతో పాటు శత్రుభయం ఒకటే కదా అనుకుంటాను లేదండి దీంతో పాటు దోషం నాగదోషం దోష కూడా కొంచెం మిదు ఎక్కువగా ఉంటాయి దాంతో దోష పితృదోషాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి దాంతో పాటు ప్రకృతి సంబంధించిన దోషాలు ఎక్కువగా ఉంటాయి దీంతో పాటు ఇక ఈ శత్రుభయం ఒకటి శత్రుభయం ఏంటంటే మనం ఎదుగుతున్న మన ఎదుగుదల తట్టుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటారండి మనకు తెలియదు కానీ ఈ శత్రుభయం వల్ల వేరే క్రైగా మనం జరిగితే మనమే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి తెలుసా అండి మనం సరిగా తినలేం నిద్ర రాదు ఏ గాబర గాబర్ ఉంటుంది అంత పని చేయదు ఏ పని చేద్దానో ముందుకెళ్ళదు అష్టదిబ్బంధన ఇవన్నీ కూడా శత్రుభయంతో మనకి కురుకుపోయింది అనమాట దిష్టి దోషాలు అబ్బా ఎంత అనేప్పుడు దిష్టి దోషం అవుతుంది వీరు ఇంకా ఎదుగుతున్నారంటే ఇంకా దిష్టి దోషం ఉంటుంది ఈ రకమైనటువంటి పరిస్థితి దీంతో పాటు ఈ శత్రువున మనం అనుకున్న క్రేలు చేపిస్తే సరిగ్గా తినే పోవటం కోప ఎక్కువ రావటం మనుషులకి తగ్గిపోవటం లివర్ కిడ్నీ క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ గ్రంథుల ప్రాబ్లమ్స్ రావటం టైరాయిడ్ లాంటి రావటం ఇవన్నీ కూడా శత్రులు చేపించేటువంటి క్రియల వల్ల కూడా వస్తాయండి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో నమ్మేటువంటి పరిస్థితి ఎవరికి లేదు కాబట్టి మిథున రాశి గారి ఒకటి చెప్పాలనుకుంది ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ పోయినా ఏదైనా ఇంకా సమస్య ఉందంటే గురువుల దగ్గర సంప్రదిస్తే కానీ ఆ పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది అలానే ఉండకండి అలానే ఉంటే చాలా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం రేపటి తరానికి మీరు ఏమీ ఇవ్వలేదు కాబట్టి మీకు మీరు నిలబడాలి నిలదొక్కాలి అనుకుంటే గనక ఖచ్చితంగా మీ సమీపంలో గురువు గారిని కలవండి మీకు ఉన్నటువంటి సమస్యకి పరిష్కార మార్గం దొరికి అప్పుడు మీరు జీవితం ముందడుగు వేయడానికి ఒక మార్గాన్ని దొరుకుతా ఇక చిన్న చిన్న సమస్యలు ఉంటే చిన్న చిన్న పరిహారాలకి చేసుకుంటానికి ఈ పరిహారాలు మీ మీకోసం ఇక ఈ రాశి వారికి అయితే కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి అయితే అవకాశం ఉంది ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాభై వేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కలంగా ఎట్లా అంటే కనుక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది ఈ పరిహారం ఏమిటంటే గనక మీకు నిజంగానే శత్రువు ఉన్నట్టు గమనించారా మీకు నిజంగానే శత్రువు శత్రువున్నట్టు గమనిస్తున్నారా చూసారా మీకు నిజంగానే చెడు చేశారా అయితే మీరు తప్పకుండా పరిష్కారం చేయండి మినిమల పిండి ఉంటుంది మనకి పొట్టు మినుములు ఉంటాయి ఆ మినుముల పిండి ఉంటుంది ఆ పిండి తీసుకోండి ఒక కిలో ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి కాళ్ళు చేతులు అలానే మొందెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి ఎట్లా పూరి పిండిలా అవి ఒక బొమ్మను తయారు చేయండి దానిపైన నల్ల నువ్వులు అతికిచ్చండి అతికిచ్చిన తర్వాత కందులు ఉంటాయి ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి అలానే జీడిపప్పు నుదుటిను పెట్టండి పెట్టేసిన తర్వాత ఆవాలు ఈ యొక్క నల్ల ఆవారం దొరుకుతాయి అవి కాళ్ళకి చేతులకి అతికిచ్చండి ఐదు ఐదు ఇవి అతికిచ్చిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది ఈ స్టమక్ దగ్గర మీరు ఉల్లవలని ఉంటాయి లేవు అంటే కనుక దశగసాలు ఉంటాయి లేవు అంటే జీడి గింజలు ఉంటాయి అవి ఒక రెండు తీసుకొని లేదా గింజలు ఎర్రవి తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి ఇక మీ మీద శత్రు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఆకు ఉంటుంది ఇంట్లో బిర్యానీ పత్తా అంటారు దానిపైన మీ శత్రు పేరు రాయండి రాచి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఈ మీ రావి ఆకు ఉంటుంది ఈ రావి ఆకు పైన మీ జోలు రాకూడదు మీకు ఏది చెడు జరగకూడదు మీరు చేసినటువంటి చెడు ఇక్కడ ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రావి ఆకు పైన దేంతో రక్కిస్తారు కాటుకుతో కాటుకుతో రాయండి రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో గూడ్చి పెట్టేసేయండి లేదా ఎక్కడైనా పొగలవాన చెట్టులో వేసేసేయండి ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావ్యాగులో చుట్టాలి రావ్యాగులో చుట్టేసి మీ వైపు ఇంక రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్లి అక్కడ వేసినట్టే కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికి చేయొచ్చేమో ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి చెప్పవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది ఇక పోతే బొమ్మను తీసుకుని వెళ్ళి చిన్న చిన్న శత్రువులు అయితే ఇట్లానే చేయొచ్చు ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ పొదలవాన చెట్లలో వేసేస్తే గనక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది మీ జోలు అనేది వాళ్ళు ఆ ఆరాయించకపోయినా వారి చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోలే తస్మా రారు కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకుని మీ శత్రు భయాన్ని కూడా కొంతమేర దూరం చేసుకోవచ్చు ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు బెడ్రూమ్ లో కావచ్చు కిచెన్ లో కావచ్చు ఎక్కడైనా మీకు ఉంటే అక్కడ స్టార్ స్టార్ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా నక్షత్రం ఈ నక్షత్రం ఒక సింబల్ వేయండి వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి ఆ నిమ్మకాయ సగానికి కోయండి భద్రగా కోయకూడదు సగానికి పోయాలి ఈ సగానికి కోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీకు శత్రువు అని గమనించారో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి దానిపైన మీరు ఈ యొక్క ఇభూది ఉంటుంది ఈ అలానే బస్పం సాంబ్రాని ఉంటుంది ఈ రెండు మిశ్రమాన్ని కుంకుమ కలిపి పసుపు కలుపు కుంకుమ కలిపేసి ఈ మూడు కలుగుల మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పౌడ వేసి దానికి ముందు పక్కల ఐదు కర్పూరం బిల్లలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రాని కడ్డి ఐదు వెలుగుచ్చేయండి ఇవి రెండు ఒకే దాటిలో ఉండాలి ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలో కలిపేసి దాని లోపల నల్ల నూనె కూడా వేయాలి ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము మరో పక్కన తేలు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి ఈ నిమ్మకాయ పెట్టారు కదా ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రువు మీకు మీ జోలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిని తలుచుకోవాలి మంత్రం అయితే ఉంటుంది ఆ మంత్రం అనేది మనకు విశిక్షణ ఇవ్వడానికి జరగదు అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంప్రదిస్తే అప్పుడు ఆ శత్రు ఎంత బలంగా చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువులు అయితే మీరు చేసుకోవచ్చు ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బిల్లులు అగరబత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండు తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా చేసి అది తీసుకొని వెళ్ళేసి ఎక్కడైనా పాలి నీటిలో వేయండి ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక చిట్టుకుడు ఇంట్లో నుంచి బయటకు చిట్టుకుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చి చిటికడు వేస్తూ ఉండని వాళ్ళ పేరు చెప్పి జన్మలో మళ్ళీ మీ వైపు రాళ్ళగా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్ల పుట్టాలి అట్లా ఉంటుంది శత్రువుకి కావాలంటే ఇది చే చూడండి పస్మ జాగ్రత్తగా ఉండాలి ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు ఇది ఏ సమయం చేయొచ్చు ఫుడ్ తినకుండా చేయండి అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పడక చేయండి మీరు మళ్ళీ పెళ్ళిన వారైతే ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి శత్రువు తస్మా మీకు దగ్గర కూడా రాడు ఈ పరిహారం చేయొచ్చు చూడండి శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది శత్రు భయం నశించడానికి పరిహారం ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువులు నిజంగా మీకున్నారంటే కనుక వాడిని అరికట్టొచ్చు ఎలా అంటే గనక బియ్యం పిండి ఉంటుంది ఈ బియ్యం పిండి తీసుకోండి బియ్య పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి ఐదు బొట్లు పెట్టండి ఈ బిలిపిండితో ఒక కుంది చేయండి దాని లోపల నువ్వులు నూనె పోయండి ఈ నువ్వుల నూనె ఆముధము కలిపి పోయాలి ఈ పొలి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదం ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి ఇది నూనె లోపల కాటుక కొంచెం వేయండి ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రు పేరు రాగి రాకు పైన కాతో రాసి ఆ దీపం కింద పెట్టండి వారికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటులో పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో గోరు మనకి వరిపిండితో చేసినటువంటి దీపం ఉందో ఈ దీపము ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పాడేటువంటి నీటిలో వేయండి మీకు శత్రు భయం అనేది ఉండదు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రం అనేది నిజంగా శత్రు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదానికి జరుగుతుంది తప్పితే చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి మీ అమ్మాయి జూలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి మీ అబ్బాయి ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి అంటే శత్రువులు మన ఇంట్లోనే ఉంటారు కదా మనకు తెలియకుండా కూడా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు డబ్బులు తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన ఎవరైనా వల్లే వేసుకున్నారా లేదా మీ ఆయన ఎవరైనా వల్లే వేసుకున్నారా ఇలాంటి వారు కూడా వారి పేరు మీద రాసి ఇలాంటి దీపాలను పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్టం తర్వాత కోరుకుంటూ ఉన్నాను జై శ్రీమన్నారాయణ